ఇరాన్లో జరుగుతున్నటువంటి హింసాకాండ, అక్కడ ప్రజలు, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భవనాల ధ్వంసం, దగ్ధం, అట్లాగే సైన్యం మీద దాడులు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అయితే ఇరాన్ ప్రభుత్వపు వ్యవహార శైలి, ప్రభుత్వపు అణచివేత, ప్రభుత్వం అనేక మంది ప్రాణాలు తీయడం జరిగింది. దీన్ని అటు యూరోపియన్, ఇటు అమెరికా అందరూ ఖండిస్తుండడం, అమెరికా దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటానని ప్రకటిస్తున్నటువంటి వేళ గ్రీన్లాండ్ విషయంలో అమెరికాకి యూరోపియన్ యూనియన్కి మధ్యన మనస్పర్ధలు వచ్చినటువంటి సందర్భంలో ఇరాన్ ఒక తెలివైన ఎత్తుగడ ప్రారంభించింది. బ్రిటన్, జర్మనీ, ఇటలీ, ఫ్రాన్స్ ఈ నాలుగు వాస్తవంగా అమెరికా వ్యవహార శైలిని తప్పుపడుతున్నటువంటి దేశాలు. కాబట్టి ఈ నాలుగు దేశాల రాయబారుల్ని ప్రత్యేకంగా ఇరాన్ ఫారెన్ మినిస్టరు పిలిచారు. పిలిచి వాళ్ళకి ఈ ఎవరైతే ప్రజలు తిరుగుబాటు చేసిన దాన్ని విధ్వంసం చేశారు, ఇదిగో ఇలాంటి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటుంటే అమెరికా ఇట్లా తప్పు చెప్తోంది అంటూ వాళ్ళకి ఆ వీడియోలు ప్రదర్శించి చూపించారు. తద్వారా తాము చేస్తోంది రైట్ అని చెప్పే కొత్త ఎత్తుగడ, అంటే ఇందులో యూరోప్ యూనియన్లో చీలికలు తెచ్చే ప్రయత్నం చేస్తోంది ఇరాన్.